స్ఎంసీ ఎలక్షన్ నిమిత్తం మండలం అంతా పర్యవేక్షిస్తుంటే పదకొండు గంటలకి మోడల్ స్కూల్ నుండి ప్రిన్సిపల్ నుండి ఫోన్ వచ్చిందండి ఈ పదకొండున్నరకి మోడల్ స్కూల్ రావడం జరిగింది ఏంట ఇష్యూ అంటే ఈ స్కూల్ దగ్గర రాగానే దాదాపు వంద మంది పేరెంట్స్ స్కూల్ ప్రిన్సిపల్ చాంప చుట్టూ చుట్టుముట్టి ఒక టీచర్ని పట్టడం జరిగింది ఎందుకు ఏంటి ఎంతమంది వచ్చారని విచారం చేస్తామంటే ఆ పేరెంట్స్ మూకుమడిగా చెప్తున్నారు మా పిల్లల్ని ఆడపిల్లల విషయంలో ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు కొంతమంది జెంట్స్ టీచర్లు ఆ పిల్లల్ని పాఠాలు చెప్పకుండా భుజం మీద చేయటం నడుము చేయటం ఇట్లాగ హారాస్మెంట్ చేయటం తర్వాత ఫీజులు కూడా కొంచెం లేని ఫీజులు వసూలు చేస్తున్నారు అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాను సరే నేను నెలకోసారి ఈ స్కూల్ని విజిట్ చేస్తూ చిన్న చిన్న లోపాలు ఉంటే సర్దిద్దుకోమని ప్రిన్సిపల్ గారికి టీచర్స్కి హెచ్చరిక చేస్తూ వెళ్ళిపోయాను కానీ ఆడపిల్లల విషయంలో ఎలా జరుగుతుందనే విషయం నా దృష్టికి ఇప్పుడు రాలేదు అయితే ఈ గాల్స్ స్టూడెంట్స్ కూడా వన్ వీక్ నుండి ఇలా జరుగుతుంది అని మాత్రం చెప్తున్నారు డైరెక్ట్గా నాకు కానీ లేదా ప్రిన్సిపల్ మేడం గారు కానీ ఆ స్టూడెంట్స్ కంప్లైంట్ చేస్తే పిలిపించి మాట్లాడేవారు వాళ్ళు మాకు చెప్పకుండా పేరెంట్స్ చెప్పటం పేరెంట్స్ అంతా కూడబలుకొని ఒక వంద మంది ఫ్లోకి వేసుకొని ఈరోజు మూకుమండిగా మోడల్స్కు మీరు దాడి చేయటం దాడి చేసిందే కాక ప్రిన్సిపల్ మేడంని ఇక్కడ ఉన్నటువంటి పీజీకి ఇంగ్లీష్ లెక్చరర్ రవి గారిని కొట్టడం జరిగింది ఈ విషయంలో ఎస్ఏ గారిని రిక్వెస్ట్ చేశాను ఎస్ఏ గారు మనకు కార్యక్రమం పంపించి వారు కూడా వచ్చి విచారం చేస్తూ ఉన్నారు ఇది మోడల్ స్కూల్ విషయం ఈ జరిగిన ఈ సిచ్యువేషన్ అంతటిని పై ఉన్నతాధికారులు జిల్లా విద్యాశాఖ అధికారికి జాయింట్ డైరెక్టర్ ఆఫ్ మోడల్ స్కూల్స్ వారికి తెలియవచ్చాము పూర్తిగా సమగ్ర విచారణ రేపు మరలా విద్యార్థులను పిలిపించి ఏం జరిగిందో ఆ రిపోర్ట్ అంతా తయారు చేసి అధికారులు పంపించడం జరుగుతుంది అధికారులు తదనుగుణంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది నా విచారంలో ఒక ముగ్గురు పిల్లలు చెప్పారు వాస్తవమే ఆ టీచర్ ఈ విధంగా కొలా నా రవి గారు అని ఇలాగ నా మీద చేతులు వేశారని ఒక ముగ్గురు పిల్లలు చెప్పారు ఇది నాలుగైదు రోజుల కింద జరిగిందని చెప్పారు మరి మా దృష్టికి ఎందుకు తీసుకురాలేదంటే మేము భయపడ్డారు సార్ మీరు చెప్పడానికి అందువల్ల పేరెంట్స్ చెప్పామన్నారు పేరెంట్స్ ఏంది ఆ కోపాన్ని ఆపుకోలేక ఒకసారి బంధుమిత్రులన్న కలుపుకొని దాడి చేయడం జరిగింది ఇది ప్రిన్సిపాల్ పాత్ర ప్రిన్సిపాల్ తెలిసిందంట వెంటనే దీని మీద చర్య తీసుకొని ఒక నిర్ణయానికి రాలేకపోయారు ఇది ఏమైతుంది అని ఆమె కూడా పట్టించుకోలేదు కానీ చతుదాక వచ్చింది రోజు ఈ ప్రిన్సిపడప్పుడు సరిగా స్కూల్ పట్టించుకోవట్లేదని బయట స్టూడెంట్స్ నుంచి పేరెంట్స్ నుంచి కామెంట్స్ వస్తున్నా ప్రిన్సిపల్ గారికి చాలాసార్లు హెచ్చరించాను మేడం గారు మీరు సరిగా స్కూల్ పట్టించుకోవట్లేదు సరైన అడ్మినిస్ట్రేషన్ లేదు టీచర్స్ కూడా రెగ్యులర్గా రావట్లేదు సెలవులు ఎక్కువ పెడుతున్నారంట జాగ్రత్త సిలబస్ పిల్లలు వెనకబడుతున్నారు పేరెంట్స్ నుంచి కామెంట్స్ వస్తున్నాయి అని చెప్పాను సర్దిద్దుకోమని హెచ్చరించాను వాళ్ళ ద్వారానే కదా ఈ సమస్య వచ్చింది ఇదిపై ఉన్నతాధికారులకు తెలియపరుస్తాం తక్షణం ఏదైతే చర్యలు తీసుకుంటారని జేటీ గారు కూడా నాతో ఫోన్ లో మాట్లాడడం జరిగింది